ఇక ఇంకొక వార్త ఉంది, ఇగో ఒకసారి ఇది చూడండి. నేను మొన్న కూడా చెప్దాం అనుకున్నా, మర్చిపోయినా. రాజకీయాలే కాదు బీహార్ను వదిలేస్తా, 2 లక్షల హామీని జేడీయూ నెరవేర్చదు, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి నాదే బాధ్యత, జన్ సురాజ్ చీఫ్ ప్రశాంత్ కిషోర్ అంటూ. ప్రశాంత్ కిషోర్ మనందరికీ ఎరక, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని గెలిపించిండు ఐపాక్ అనే ఒక సంస్థ ద్వారా. ఆయన ఇక సరే ఏమంటారు, పొలిటికల్ అనలిస్ట్ అంటారు, స్ట్రాటజిస్ట్ అంటారు, ఇంకా ఏమేమో అంటారు. కాకపోతే ఇది చూసినాక, అంటే ఆయన ఓడిపోయింది చూసినాక నాకు ఒకటి గుర్తొచ్చింది. మీరు కూడా చాలా మంది చూసి ఉంటారు, ఏదో అంటారు కదా, పాము మంత్రం వేసేటోడు పాము కాటుకే చచ్చిపోయిండు అన్నట్టు. పాము మంత్రం వేస్తుంటాడు కదా, అప్పట్లో జరుగుతుండే కదా, పాము మంత్రం వేస్తుండే కదా, తీసుకుపోయి పాము కరిచింది అనగానే రైతులకి పొలాల పొంటి వెంటనే అంగి అంటే షర్టు లేకపోతే ఇంకేదో ముడేస్తే కర్చీపో ముడేసి ఆడికి పోయినాకనే ఇప్పాలి, దాన్ని పాము మంత్రం అంటారు. ఇది కొన్ని జిల్లాల్లో ఉంటుంది, ఇంకా కొంతమందికి ఐడియా ఉంటుంది, కొంతమంది తెలియదు. అయితే పోయిన తర్వాత ఆడ ఇప్పి ఓపెన్ చేసినాక ఆయన మంత్రం వేస్తాడు, అప్పటిదాకా ఆయనకి ఏం కాదు. అంటే పాము కరిసిన తర్వాత షర్ట్ ఇట్లా ముడేస్తే మళ్ళీ తీసుకెళ్ళి ఆయన దగ్గర కూర్చోబెట్టి అది ఇప్పేదాకా ఆ విషయం ఎక్కదు ఆయనకి. దానికి కారణం ఏంటి చెప్పాలన్నా, చాలామంది ఏమనుకుంటారంటే నిజంగానే మంత్రం పనిచేస్తుందేమో అనుకుంటారు, కానీ మంత్రానికి శతకాయలు రాలుతాయా? రాలే. కాకపోతే ఏంటి తెలుసా, అది కాన్ఫిడెన్స్, నమ్మకం. ముడేసిన వెంటనే ఐరన్ నర్సయ్య అని ఉంటుండే అనుకోండి ఒక పేరు, ఐరన్ నర్సయ్య పేరు చెప్పుకొని ముడేసుకుంటే ఏమవుతుండే అంటే ఆయనకి ఆ ఎంత ధైర్యం వచ్చేదంటే నేను ముడేసుకున్నా కాబట్టి నాకు విషం ఎక్కదనే భావంతో ఉంటుండే. అందుకే కొంతమంది సైంటిస్టులు కానీ కొంతమంది సైన్స్ తెలిసిన వాళ్ళు కానీ ఏం చెప్పేటోళ్ళు అంటే ఎక్కువ మట్టుకు విషపూరితమైన పాములు కావు, అతి కొద్దిగా మాత్రమే ఉంటాయి. అవి కూడా ఇక ఏదో అంటారు కదా, తాచుపాము లేకపోతే నాగుపాము, ఇంకా రకరకాలు ఇంకా ఉంటాయి కదా, కోబ్రా, అట్లాంటి పాములు కరిస్తే మాత్రమే ఇమీడియట్గా విషం ఎక్కే ప్రమాదం ఉంటుంది. కానీ కొన్ని పాములు ఏంటంటే కరుస్తుంది, విషం కూడా తక్కువ రిలీజ్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి కూడా జరుగుతుంది, అంతకంటే ముందు అది ఏ జంతువునో ఇంకెక్కడనో కరిసి వచ్చి ఉంటే, ఇంకెక్కడనో కొట్టి ఉంటే మళ్ళీ వచ్చి ఇక్కడ కొడితే కొంచెం తక్కువ వచ్చేదంట పాయిజన్. సో ఇలా జరుగుతుంది. అంటే ఇప్పుడు పొద్దుందాకా అది పాము అదే కదా దాని పని తిరుగుతూ ఉంటుంది, ఏనో ఒకటి డిస్టర్బ్ చేసిండో లేదా ఎక్కడో ఒక చిట్ట ఏదో ఒక జంతువు డిస్టర్బ్ చేసింది దాన్ని కొడుతుంది, ఆడకెళ్ళి ఆడ విషం రిలీజ్ అయిపోతుంది. ఇంకా అది మళ్ళీ రిలీజ్, మళ్ళీ దానికి తయారు కావాలంటే 24 hours 48 hours something ఏదో పడుతుందట. మళ్ళీ అదే టైంలో కనుక కరిస్తే కొంచెం తక్కువ విషం ఉంటుంది, అది డైరెక్ట్గా అంటే కొంత అంత స్పీడ్గా ఎక్కకపోవచ్చు. కాబట్టి మనం వేసిన ముడి కొంత మనకు కాన్ఫిడెన్స్ ఇస్తుంది, ఏమి కాదేమో అని చెప్పి. అందుకే మనకు తెలియకుండా కరిస్తే, మీరు యాది పెట్టుకుంటే పొలాలలో తిరిగేటోళ్ళకు గడ్డి గోష్ఠులకు బాగా అలవాటు ఉంటుంది, తెలుస్తుంది. ఒకవేళ తేళ్ళు కానీ జెర్రీ కానీ అట్లాంటివి ఏమైనా కరిస్తే, విష పురుగులు ఏమైనా కరిస్తే మనకు తెలిస్తే మనం ఎగబడి దానికి ఏదైనా పసరు పోసుడు, లేకపోతే ఏదైనా మందు కట్టుడు, లేకపోతే డాక్టర్ దగ్గర కూడా చేస్తాం. తెలియకపోతే సాయంత్రం దాకుండా మనకు అర్థం కాదు, ఇట్లా ఇట్లా గోక్కుంటారు, లేకపోతే ఇట్లా ఇట్లా కోసినాక ఏదో ఏమో అయింది ఏమో అయింది అనుకుంటారు. ఆయనకు సాయంత్రం దాకా అర్థం కాదు ఏమైందని. ఏదన్నా ఇక్కడ స్కిన్ బ్లాక్ అవ్వడము, లేకపోతే ఇంకేదో రావడమో, ఏదైనా ఇబ్బందులు అవ్వడమో, వామిటింగ్స్ ఇంకేదైనా జరిగితే అప్పుడు గుర్తుపట్టి డాక్టర్ దగ్గరకు ఉరుకుతారు. ఎగ్జాక్ట్గా ఇక్కడ కూడా ముడేస్తే, నేను హిస్టోరియన్స్ ఎందుకు చెప్తున్నా అంటే, ముడేస్తే ఎందుకు కాన్ఫిడెన్స్ ఉంటుంది అంటే ఆడ పోయినాక ఇప్పితేనే ప్రాబ్లం అవుతుంది అనే విషయాన్ని మనకు తెలుసుకున్నాం కాబట్టి అంతే అనుకొని మనం అప్పటిదాకా ధీమాగా ఉంటాం. ధీమాగా ఉంటే ఏం కాదు. కానీ అక్కడ పోయినాక ఇప్పిన తర్వాత ఆయన మంత్రం వేస్తాడా లేకపోతే ఏదైనా మందు కడతాడా, దానికి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, అది వేరే విషయం. కానీ ఆయన కూడా ఎవరైతే పాము మంత్రం వేస్తాడో ఆయన కూడా పాము కరిస్తే చచ్చిపోయిండట. తెలుసా మీకు ఇది? ఎవరైతే ఎక్కువ మంత్రాలు వేసి వేసి చాలా మందిని సేవ్ చేసిండో ఆయన అదే పాముకు బలయ్యిండని చెప్పి ఏదైతే ఒకటి ఉందో, ఇలా ఎవరైతే స్ట్రాటజీస్ వేస్తారో, ఎవరైతే ఎన్నికల్లో ఎట్లా గెలవాలనో చెప్తారో, ఎవరైతే అసలు ఎన్నికల వ్యూహాల్ని రచిస్తారో ఆయనే ఓడిపోయిండు. దీనికి ఇంకొక పెద్ద కామెంట్ పెట్టిర్రు, నాకు పంపించిర్రు ఒక ఆయన, బార్బర్ తెలుసు కదా మనకు, మన నాయి బ్రాహ్మణ సోదరుడు, మనని కటింగ్లు అందరికీ చేస్తాడు కానీ ఆయన చేసుకోడు. చేసుకోవస్తుందా? ఓలా కటింగ్ వాళ్ళు చేసుకోరాదు కదా. ఇప్పుడు వేరే వాళ్ళకి అందరు కటింగ్లు చేయొచ్చు, ఆయన కూర్చున్న ప్రతి ఒక్కరికి చేస్తాడు కటింగ్, ఆయన చేసుకోలేడు కటింగ్. ఎందుకు? ఇగో ఇట్లా జరుగుతాయని చెప్పి ఈయనకు సంబంధించి ప్రశాంత్ కిషోర్కి సంబంధించి చాలామంది మాట్లాడుకుర్రు, చాలా ఫన్గా కూడా కామెంట్లు పెడతా ఉన్నారు. ఎందుకంటే ఎన్నికల వ్యూహకర్త అంటాడు, ఆయన ఓడిపోయిండు. ఎవరైనా వ్యూహకర్త ఓడిపోతారా? ఇక దీన్ని పట్టుకొని పోయి దేశంలో ఏమైనా నమ్ముతారా? ఎన్ని రాష్ట్రాలకు వ్యూహకర్తగా పనిచేసిండు తెలుసా? ఓ ఎక్కడెక్కడ వాళ్ళు తీసుకుపోయారు. మన రాష్ట్రంలో కూడా చేస్తా అని చెప్పారు, బీఆర్ఎస్కి మాట్లాడుకున్నారని చెప్పారు. అంతకంటే ముందు జగన్మోహన్ రెడ్డిని గెలిపించింది ఈయననే అని చెప్పారు. తర్వాత చంద్రబాబు నాయుడు కూడా పనిచేసిండు అని చెప్పారు. కొంతమందికి బ్యాక్గ్రౌండ్లో కూడా వర్క్ చేసిండు, ఈవెన్ కేటీఆర్ కూడా పనిచేసిండు అని చెప్తారు. సో ఎంతమందికి పనిచేసినా ఎన్ని చేసినా పాము మంత్రం వేసేటోడు పాము గారు చచ్చిపోయినట్టు అందరు కటింగ్లు చేసే మంగళాయన ఆయన కటింగ్ చేసుకోలేకపోతాడు చూడు. ఆ ఉదాహరణని ఉటంకిస్తూ చాలా మంది కామెంట్లు చేస్తూ ఉన్నారని అంటా ఉన్నారు. ఇక చూడండి, స్వయం ఉపాధి పథకాల కింద 1.5 కోట్ల మంది మహిళలకు ఒక్కొక్కరికి 2 లక్షలు అందజేస్తామని ఎన్డీఏ ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నెరవేరిస్తే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని జన్ సురాజ్ పార్టీ చీఫ్ ప్రశాంత్ కిషోర్ సవాల్ విసిరారు. రాజకీయాలనే కాక బీహార్ కూడా వదిలేస్తానని తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ పేలవ ప్రదర్శనకు బాధ్యత వహిస్తున్నట్టు పాట్నాలో పేర్కొన్నారు. ప్రజల విశ్వాసాన్ని గెలుచుకోవడంలో తమ ప్రయత్నాలు విఫలమయ్యాయి అన్నారు. తొలి పోరులో పార్టీకి తగిలిన ఎదురుదెబ్బ తాత్కాలికమేనని, భవిష్యత్తులో తప్పకుండా విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. బీహార్ వదిలి వెళ్లే ప్రసక్తి లేదని, గత 3 ఏళ్లలో ఎంతో కృషి చేశామని, ఇప్పుడు ఇంకా రెండింతలు కష్టపడి పనిచేస్తామని తెలిపారు. 10,000 మంది మహిళలకు పంచకుంటే కనీసం 25 సీట్లు జేడీయూ కోల్పోయేదన్నారు అంటూ ఇక్కడ ఆయన ఇక కారణాలు వెతుక్కుంటా ఉన్నాడు. అసలు ఎవడన్నా ఎన్నికల వ్యూహకర్త, స్ట్రాటజిస్టు మాకు అంతేరిక, మీకెందుకు మేము గెలిపిస్తామని ఇలా పోతే నమ్ముతారు ఎవరన్నా? అరే ముందు నీది చక్కగా చూసుకోపో, అసలు నీకే చేత కాలేదు, నువ్వే గెలవలేదు, ఇవాళ వచ్చి నన్ను గెలిపిస్తావా అంటారు. నమ్మను కూడా నమ్మరు. నాకు ఇది చూడంగానే నాకు మొన్ననే చెప్పాలనిపించింది. <laughs> సేమ్ మనం అందరికీ చెప్తావు, అందరికీ నీతులు చెప్పి వాళ్ళు ఏదో చేసినట్టు, ఏదో అంటారు కదా, కోడలికి నీతులు చెప్పి అత్తమ్మ చేసినట్టు. కొన్ని సామెతలు చాలా మోటుకుంటాయి కానీ గ్రామాలలో బాగా అంటే విస్తృతంగా ప్రచారంలో ఉంటాయి అవి. అందుకే అంటా ఉన్నా, అందరికీ చెప్పి అందరినీ గెలిపించట అవి పోయి బొందల. అంటే ఇంకో కారణం ఏం చెప్పాలన్నా, సప్త సముద్రాలు ఈదొచ్చి ఇంటి పక్కన మోర్ల పడి చచ్చిపోయినటోడు, మురికి కాలువల పడి చచ్చిపోయినట. అన్ని ఈదొచ్చిండాడు, అసలు పక్కకున్న మోర్ల పడి చచ్చిపోయిండట. అప్పుడు ఏమవుతుంది, ఇంత బతుకు బతికి ఇంటెనక చచ్చిండే ఇంద్ర నాయన అని అంటారు. అందుకే ఈయన ప్రశాంత్ కిషోర్ పని ఏమైపోయిందంటే, పాము మంత్రం వేసినోడు పాము కరిచి చచ్చిపోయిండు అన్నట్టు ప్రశాంత్ కిషోర్ పని ఇక అయిపోయింది. ఇక ఎవ్వడు నమ్మడు. పిలిచి కనీసం కూడా అన్నా ఎట్లా చేద్దామో ఎట్లా గెలుద్దామని కూడా అడగరు. ఒకవేళ అడిగినా వెనక పొంటి ఏమంటారు తెలుసా, హో ఈయనకేమెరకరా, ఈడే గెలవలేడు, ఈయన పార్టీ ఆడ గంగల కలిసింది, ఇంకా వీడు మమ్మల్ని లేపుతాడు, ఈయన పెట్టుకుంటే మళ్ళీ మేము కూడా గంగల కలుస్తామని చెప్పి భయపడతారు తప్ప ఎవ్వరు కూడా నమ్మరు. ఇక ఇప్పుడు ఆలోచించుకుంటారు, ఇక అన్ని రాష్ట్రాలలో ముఖ్యమంత్రి కావాలనుకుంటోళ్ళు, పార్టీని అధికారంలో తెచ్చుకోవాలనుకుంటోళ్ళు, ఏ వద్దు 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 ప్రశాంత్ కిషోర్ అంటోడైతే అద్దు రాబోయ్, ఎవడన్నా తీసుకొచ్చుకుందామంటారు. ఎందుకంటే నీదే నువ్వు చక్కగా చేసుకోలేకపోయినావు కాబట్టి. ఇక ఇంకొక ముఖ్యమైన వార్త ఉంది. ఇగో వజ్రాయుధం లాంటి పార్టీ పెడతా, ఎట్లుండాలో తెలుసా అక్క, సేమ్ మన వజ్రాయుధం కంటే కూడా మన రాజమౌళి సినిమాలలో ఉండే ఆయుధాలు ఉంటాయి చూసినావా, దానికి వజ్రాలు పొదిగి మరి బ్రహ్మాండమైనటువంటి ఆయుధాన్ని తయారు చేయించుకోవాలి. ఎందుకంటే అట్లాంటి పార్టీ ఉండాలి, అట్లాంటి పార్టీ కావాలి ఇప్పుడు మన రాష్ట్రానికి, నిజంగా కావాలి, నిజంగా కావాలి. ఎందుకంటే BJP failure, BRS failure, Congress failure, బ్రహ్మాండమైనటువంటి పార్టీ కావాలి. కానీ మరి పార్టీ పెట్టేటోళ్ళు, పార్టీ నడిపేటోళ్ళు, ఆ వజ్రాయుధాన్ని పట్టుకునేటోళ్ళ క్రెడిబిలిటీ ఉండన్నా ఉండొద్దా, వాళ్ళకేమన్నా ఎంతో అంత పతారం ఉండన్నా ఉండొద్దా, మనం ఎన్నిసార్లు గెలిచినాం, ఎన్నిసార్లు ఓడినాం, ఏం జరిగింది, ప్రజలు ఎట్లా ఆదరించిండ్రు, మనం చేసిన తప్పులేంటి, ఒప్పులేంటి, మనం మరి తీహార్ జైల్లో 5 నెలలు చిప్పకూడు ఎట్లా, ఇవన్నీ కూడా లెక్కకొస్తాయి. ఇదంతా వదిలేస్తే ఏమన్నా నిరూపించినరా, ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయని మీరు అనేది అంటారు, కరెక్టే. ఏం లేనిది జైల్లో వాళ్ళు ఎందుకు పెట్టారు మరి? ఏమీ లేనిది 5 నెలల వాళ్ళు ఎందుకు పెట్టారు, మీరెందుకు ఊరుకురు, మీ లీగల్ టీం ఏం చేసింది, అసలు ఏం జరిగింది? సో ఇది పక్కకు పెడితే నువ్వే చెప్తివి మా వాళ్ళంతా దోపిడీ చేసిర్రు, దోసుకున్నారని. ఇన్ని రోజులు అక్కడ ఉంటివి, మరి ఇలా ఏ లెక్కల తేడాలు వస్తే మరి బయటకు వచ్చినట్టు?